ముఖ్యంగా ఈ మధ్యకాలం లోపల అందరికీ తెలిసినటువంటి ఒక వ్యాధి అది కిడ్నీ స్టోన్. కిడ్నీ స్టోన్ అందరికీ తెలుసుంటాయి. అంటే మూత్రపిండం లోపల రాళ్ళు అనేటువంటిది. ఇంగ్లీషులో పేరు చూసుకున్నట్లయితే అలోపతిలో గాల్ స్టోన్స్ అంటుంటారు. అంటే గాల్ బ్లాడర్ లోపల, శరీరం లోపల లివర్, హార్ట్, లంగ్స్, కిడ్నీస్ ఎంత ప్రాముఖ్యతను ఉన్నాయో అలాగే గాల్ బ్లాడర్ కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే ఏ పార్టుకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ శరీరం అంతా కూడా కృషించిపోతుంది. అంటే శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటి కూడా సక్రమంగా ఆయుర్వేదిక పద్ధతిలో చెప్పుకోవాలంటే దోషధాతు మలామూలం ఈ శరీరం. ఈ శరీరంలో ఉన్నటువంటి దోషాలు, ధాతువులు అలాగే మలాలు కూడా సమాన స్థితిలో ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా, విషమ స్థితిలో ఉన్నప్పుడు రోగంగా పరిగణించాము. అలాగే ఒక్కొక్క ఆర్గానుకు ప్రతి ఆర్గాను కూడా జరిగేటువంటి సప్లయే కానివ్వండి, శరీర క్రియే కానివ్వండి, దానికి సంబంధించినటువంటి ఫంక్షన్స్, ఆ కార్యకలాపాలు కూడా సక్రమంగా జరిగినప్పుడు ఆ ఆర్గాను కూడా హెల్దీగా ఉంటుంది. గాల్ స్టోన్స్ వచ్చినాయని మనకు అల్ట్రాసౌండ్ లేదా ఎక్స్రే లోపల మనం చూసుకున్నట్లయితే వెంటనే మనం దానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? ముఖ్యంగా నిదాన పరివర్జనం చేసుకోవాలి. ప్రతి వ్యాధికి కూడా చెప్తున్నాం, దానికి గల కారణాలను తెలుసుకొని దాన్ని మనము వర్జింప చేయాలి, అవాయిడ్ చేయాలంటుంటాం. బాగా ఒబేసిటీ ఉన్న పేషెంట్లలో కానివ్వండి, హై కొలెస్ట్రాల్స్ హై కొలెస్ట్రాల్స్ ఉన్నటువంటి పర్సన్స్లో కానివ్వండి, బాగా ఎండలో తిరుగుతున్నటువంటి వ్యక్తులే కానివ్వండి, తర్వాత నీరు అంటే వాటర్ బాగా తక్కువ తీసుకునే వాళ్ళలో కానివ్వండి, ఇలాంటి కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. గాల్ స్టోన్స్ లేదా పిత్తాశయంలో రాళ్ళు వచ్చినాయని తెలియగానే ముఖ్యంగా ఆయుర్వేదిక పద్ధతిలో మనం ఒకసారి చికిత్సను చూసుకున్నట్లయితే తుంగముస్తలు చాలా ఇంపార్టెంట్. ముస్తా అంటుంటాం దీన్ని. తుంగముస్తలు అనేటువంటి డ్రగ్ చాలా వరకు కూడా చాలా ఎపిసోడ్లో దీని గురించి చెప్పుకున్నాము. ఈ తుంగముస్తల పౌడర్ని బాగా అంటే ఫైన్ పౌడర్ చేసేసుకొని ఏవైనా రా డ్రగ్స్ ఉన్నాయనుకోండి, raw drugs number of drugs ఉంటాయి, థౌజండ్స్ ఆఫ్ రా డ్రగ్స్ ఉంటాయి. రా డ్రగ్స్ అనగానే బాగా ఎండినాయా లేదా చూడాలి ఫస్ట్. ఏదైనా ఒక ద్రవ్యాన్ని ఔషధంగా మార్చే ముందు ఆ ద్రవ్యము కరెక్ట్గా జెన్యున్గా ఉందా లేదా చూడాలి. అంటే పుచ్చిపోయినట్లు కానీ, అట్లాగే లోపల సీడ్స్ కూడా పాడైపోయినట్లు కానీ, పైన ఉన్నటువంటి బార్క్ కూడా ఆ పై బెరడు కూడా ఏదో రంధ్రాలు పడ్డట్టు కానీ, అలాగే చిన్న చిన్న దుబ్బ, ధూళి, రాళ్ళు చిన్న చిన్నవి ఉన్నవి కూడా అవన్నీ కూడా చూసుకొని అవన్నీ తీసేసి ఫ్రెష్గా ఉన్న డ్రగ్స్ని తీసేసి వాటిని పౌడర్ చేసుకున్నప్పుడే దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా చాలా అబండెంట్గా ఉంటాయి. ఈ తుంగముస్తలను బాగా ఎండించిన తుంగముస్తలను తీసుకొని బాగా పౌడర్ ఫైన్ పౌడర్ చేసేసుకొని ఒక half spoon morning, half spoon night తేనెతోని తీసుకున్నట్లయితే చాలా వరకు ఈ పిత్తాశయంలో ఏర్పడినటువంటి రాళ్ళు ప్రతిసారి పేషెంట్కి చెప్తూనే ఉంటాము, స్కాన్ తీసుకున్న తర్వాత చూస్తుంటాము, సైజెస్ కూడా ఉంటుంటాయి. అదే కిడ్నీ స్టోన్స్ అంటుంటేనేమో mm two mm, five mm, seven mm, ten mm millimetre సైజులో ఉంటుంటాయి. అలాగే దీంట్లో కూడా గాల్ స్టోన్స్ ఒక్కొక్కసారి ఒకటి రావచ్చు, మల్టిపుల్గా ఉండొచ్చు, ఒకటి కంటే నాలుగు కంటే ఎక్కువగా ఉండొచ్చు. వాటిని ఆ పరిమాణ పరిమాణాన్ని బట్టి కూడా మనము ఆ సైజుని బట్టి కూడా మనం మెడిసిన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. తక్కువ సైజు ఉందనుకోండి మనము కషాయం మాదిరిగా చేసుకోవచ్చు. ఇదే తుంగముస్తలను కొంచెం పౌడర్ అంటే కోర్స్ పౌడర్ చేసుకోవాలి, ఫైన్ పౌడర్ కాకుండా కోర్స్ పౌడర్గా చేసేసుకొని ఒక స్పూను లేదా టూ స్పూన్స్ ఆఫ్ తుంగముస్తల పౌడరు ప్లస్ ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి బాయిల్ చేసేసుకొని ఫిల్టర్ చేసేసుకొని ఉదయం సాయంత్రం కనుక తీసుకున్నట్లయితే చాలా వరకు ఈ పిత్తాశయంలో ఉన్నటువంటి లేదా గాల్ స్టోన్స్, గాల్ బ్లాడర్లో ఉన్న స్టోన్స్ చిన్న చిన్నగా ఉండేటేమో కరిగిపోతాయి. ఒకవేళ సైజు పెద్దగా అనిపిస్తే ప్రతిరోజు కూడా అలా తీసుకుంటూ పోవాలి క్రమం తప్పకుండా. AyurvedicTreatment ఎప్పుడు కూడా రెండు రోజులు మూడు రోజులు కాదు, minimum one week, maximum two weeks daily తీసుకున్నట్లయితే ఈ కషాయంలో ఉన్నటువంటి ఆ పదార్థాల యొక్క గుణం వల్ల ఆ రాయి యొక్క సైజు నెమ్మది నెమ్మదిగా కరిగిపోయి పూర్తిగా బయటికి పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే త్రికటు చూర్ణం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. త్రికటు అంటే శొంఠి, తర్వాత పిప్పళ్ళు, అలాగే మిరియాలు, ఈ మూడింటిని కలిపి త్రికటు అంటుంటాం ఆయుర్వేదిక్ పరిభాష లోపల. ఈ త్రికటు అనేటువంటిది చాలా ఎపిసోడ్లో చెప్పుకున్నాము. అంటే శొంఠికి కూడా చాలా గుణాలు ఉన్నాయి, పిప్పళ్ళు, మిరియాలు, ఈ మూడింటి కూడా సింగిల్ డ్రగ్గా తీసుకోవచ్చు, అలాగే కాంబినేషన్స్ ఆఫ్ the drug కూడా తీసుకోవచ్చు. ఈ త్రికటు చూర్ణాన్ని కూడా ఉదయం అర చెంచా, సాయంత్రం అర చెంచా తేనెతోను కనుక తీసుకున్నట్లయితే గాల్ స్టోన్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ తక్కువ అవటమే కాకుండా ఆ పెయిన్ ఉన్నా కానీ, అంటే అబ్డామినల్ పెయిన్ ఉంటుంటుంది, ఒక్కోసారి బ్యాక్ పెయిన్ వస్తుంటుంది, తర్వాత ఇంగ్వైనల్ రీజన్లో, తర్వాత అంబలైకల్స్ రీజన్లో కూడా పెయిన్ రావటం జరుగుతుంది. ఈ పెయిన్ కూడా తగ్గటానికి ఈ త్రికటు చూర్ణం కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అట్లాగే గుడూచి, గుడూచి అంటే తిప్పతీగ అంటుంటాం దీన్ని. ఈ తిప్పతీగను కూడా బాగా ఎండించినటువంటి తిప్పతీగ బాగా ఫైన్ పౌడర్గా చేసేసుకొని half spoon morning, half spoon night తేనెతో తీసుకోవాలి. ఒకవేళ షుగర్ పేషెంట్లు కనుక ఉండేది ఉంటే తేనెకు బదులుగా వాటర్, కొంచెం వాటర్లో మిక్స్ చేసేసుకొని ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఆ గాల్ స్టోన్స్ కూడా తగ్గటానికి ఎంతో అవకాశం ఉంటుంది. అట్లాగే మెంతులు కూడా చాలా ఇంపార్టెంట్. గృహ వైద్యం యొక్క విభాగం కాబట్టి ఈ గృహ వైద్యంలో చాలా వరకు ఇంట్లో ఉన్నటువంటి ఔషధాలతోటే మనము చిన్న చిన్న వ్యాధులను తగ్గించుకోవచ్చు. ఈ మెంతి పౌడర్ను కూడా ఉదయము సాయంత్రము అర చెంచా చొప్పున తీసుకున్నట్లయితే చాలా వరకు గాల్ స్టోన్స్ కూడా తగ్గటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అట్లాగే హరిద్ర కూడా ఇంపార్టెంట్. హరిద్ర అనేది చాలా ఎపిసోడ్లో చెప్తుంటాం. పసుపు, ఈ పసుపును ఏం చేస్తుంటామంటే ఒక హాఫ్ స్పూను కొద్దిగా వాటర్లో వేసేసుకొని కొంచెము లైట్గా కొంత తేనె కూడా కలిపేసుకొని కొంచెము అల్లం రసము, ఈ మూడింటిని కూడా మిక్స్ చేసుకొని తాగినట్లయితే గాల్ స్టోన్స్ కూడా చాలా వరకు తగ్గి, చెప్పాం కదా ఇంతకుముందు సైజు చిన్నగా ఉంటేనేమో ఆటోమేటిక్గా మనము మలం ద్వారానో వాటి ద్వారానో పడిపోతుంటాయి. లేకపోతే కొంచెం సైజు పెద్దగా ఉన్న రోజు రోజు కూడా తగ్గుతూ ఆ పరిమా పరిణామం ఆ సైజు యొక్క కూడా పరిమాణం తగ్గి చాలా వరకు కూడా ఆ గాల్ స్టోన్స్ యొక్క బాధ కూడా రిలీఫ్ అయిపోయి పేషెంట్ కూడా ఆరోగ్యవంతుడు ఉంటాడు. అట్లాగే త్రిఫల త్రిఫల అనేది కూడా మల్టిపుల్ చాయిస్. త్రిఫలాను కూడా మనము ఇది కేవలము ఈ గాల్ స్టోన్స్ యొక్క పరిమాణాన్ని తగ్గించడమే కాకుండా మెటబాలిక్ సిస్టాన్ని కూడా బ్యాలెన్సింగ్ చేసేటువంటి గుణము త్రిఫలాల్లో ఉంది. ఈ విధంగా ఈరోజు మనము పిత్తాశయం లోపల అంటే గాల్ స్టోన్స్ అంటాము. గాల్ స్టోన్స్ను మనము చూసుకోవాలి, ఒకటి ఉందా రెండు ఉందా ఎక్కువగా ఉందా చూసేసుకొని ముఖ్యంగా దోషానుసారంగానే ట్రీట్మెంట్ ఇవ్వ ఇవ్వటం అనేది ప్రత్యేకంగా ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశం. అట్లాగే నాడీ పరీక్ష కూడా చేస్తుంటామని చెప్ప ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము. ప్రతి పేషెంట్ కూడా త్రిదోషము యొక్క వాతము, పిత్తము, కఫము ఉంటుంది. ఈ త్రిదోషాలను బట్టి ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ త్రిదోషాలను చూసి ఆ ఏ దోషం ఉందో ఆ దోషాన్ని అనుసారంగానే మనము చికిత్స చేయటం అనేది ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశము, మూల సిద్ధాంతం కూడా. ఈ విధంగా ఈరోజు మనము ఈ గృహ వైద్య విభాగం లోపల గాల్ స్టోన్స్ లేదా పిత్తాశయంలో ఏర్పడినటువంటి రాళ్లను ఏ విధంగా ఆయుర్వేదిక పద్ధతిలో మనం తగ్గించుకోవచ్చో ఈరోజు నేర్చుకున్నాం.